కుర్చీలో కూర్చున్న నాడే గడీలు బద్దలు కొట్టినాం, కంచెలు పీకేసినాం, నెల రోజులనే మస్తు పనులు చేసినాం, 30,000 కొలువులు ఇచ్చినాం, గడ్డగట్టే చలిలో పోయి వేల కోట్ల కంపెనీలు పట్టుకొచ్చినాం. ఇట్లా పొద్దుగాల లేస్తే పండుకునేదాకా ఇవే ముచ్చట్లు చెప్తానే ఉన్నారు. మరి నిజంగానే ఇవన్నీ వీళ్ళే చేసిండ్రా లేకపోతే గప్పాలు కొట్టుకుంటున్నారా అనేది మీకే తెలవాలి. కానీ ఇప్పుడైతే ఒక గమ్మతి ముచ్చట చూపిస్తా చూడుండ్రి. గమ్మతి ముచ్చట చెప్తానని బురదలో కూర్చున్న అక్కను చూపిస్తారేందో అనుకుంటున్నారా? ఈ వార్తలనే ఉన్నది అసలు కథ. ఇది హైదరాబాద్ నాగోల్ కాడున్న ఆనంద్ నగర్ కాలనీ. రోడ్డున్నదే ఇంతంత, అండ్ల సగం రోడ్డు మీద పెద్ద లొంద పడ్డది. మొన్నటి వానలకు అండ్ల నీళ్ళాగి అటు మొకాన పోయేటోళ్లకు చాలా తిప్పలైతున్నది. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తట్టడంత మట్టి పోస్తలేరట, రోడ్డు మంచిగా చేస్తలేరని ఇగో ఈ అక్కలు ఇట్లొచ్చి బురదలో కూసున్నారు. మట్టి పోసి చక్కగా చేస్తారా లేదా అని లొల్లి చేసిండ్రు.
వచ్చిన వాళ్ళు లారీల కింద పడిపోతున్నారండి. చిన్న చిన్న పిల్లలు బైక్ మీద, స్కూటీ మీద పడిపోతున్నారు. వచ్చిన వాళ్ళు మేము డ్యూటీకి వెళ్ళేటప్పుడల్లా రోడ్ల మీద బండ్లు పోతుంటే అంతా మేము బట్టలతో తడిసిపోతున్నాం మేము. ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు?
ఇదైనాక జర సేపటికే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఎలక్షన్ కోడ్ ఉన్నది గందుకే పనులు అయితలేవని చెప్పుకున్నారు. కానీ ఎన్నడో శాంక్షన్కి వచ్చిన పనులను ఇన్ని దినాలు ఎందుకు ఆపిండ్రని అడిగితే ఎవ్వరు సపోర్ట్ చేయలే. మాపడికొచ్చి ఇంతంత కంకర పోసి పోయిండ్రు.
ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది.
ఎలక్షన్ కోడ్ ఉన్నా మంత్రుల మీటింగ్ పెట్టుకుంటారు, ఆర్టీసీ బస్సు బొమ్మ మారుస్తారు, రాజీవ్ గాంధీ బొమ్మకు దండలేస్తారు, ఆందోళన పట్టుకొచ్చి పెద్ద పెద్ద కొలువుల్లో కూర్చోబెడతారు. కానీ ఇట్లా పబ్లిక్ తిప్పల పడతా అంటే దాన్ని మంచిగా చేసడానికి మాత్రం కోడు అడ్డం వచ్చిందట. పని దొంగకు పాత రోగాలు ఎక్కువ అన్నట్టే ఉన్నది కదా. పని అనంగానే ఎలక్షన్ కోడు అడ్డం వస్తుంది. కానీ 6 నెలలు తిరగక ముందే 30,000 కొలువులు, లక్షల ఇండ్లు, ఎకరానికి 15,000 రూపాయలు, 4,000 రూపాయల పింఛన్లు ఇచ్చిన వాళ్ళతోని గీ చిన్న రోడ్డేసుడు అయితలేదా అని అక్కడ ఉన్నోళ్ళు అంటున్నారు. అంటే ఇన్నొద్దులు అది చేసినాం ఇది చేసినాం అని చెప్పుకునే అన్ని ఉట్టి ముచ్చట్నేనా? లేకపోతే ఈ పైసలు సుతా మా ట్యాక్స్ కింద మాయం చేసిండ్రా, లేకపోతే వి ట్యాక్స్ కింద రోడ్ల మంత్రికి పోయినాయా అని అనుమానపడుతున్నారు.